Nellore rural నియోజకవర్గ పరిధిలోని డ్రై‌వర్స్‌కాల‌నీ వాసుల కల నెరవేరబోతుంది. కనీసం రోడ్లు లేక అవస్థలు పడుతున్న స్థానికుల కష్టాలకు శాశ్వత పరిష్కారం లభించబోతోంది. అక్కడ బిట్ 2 పరిధిలో సుమారు 40 లక్షల రూపాయల నిధులతో రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. గతంలో అక్కడ పర్యటించిన ఆయన స్థానికుల సమస్యలు విన్నారు. రోడ్డుతో పాటు సైడ్ డ్రైన్లు నిర్మాణం చేయాలని వారు కోరగా స్పందించిన ఆయన ప్రత్యేక నిధులను తీసుకువచ్చి నేడు రోడ్డు పనులకు శ్రీకారం చుట్టారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి కోసం నిధులు అడిగితే స్పందించిన దాఖలాలు లేవని విమర్శించారు. ఎన్నికల వరకే రాజకీయాలు చేయాలని చెప్పిన ఆయన ఎన్నికలు ఉన్నా లేకున్నా నిత్యం ప్రజల మధ్య ఉండడమే తనకిష్టమన్నారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా సింగిల్ ఫోన్ కాల్తో స్పందిస్తానని స్థానికులకు హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే అంటే శ్రీధర్ రెడ్డిలా ఉండాలి అని ప్రజలు గర్వంగా చెప్పుకునేలా పనిచేస్తానని కోటంరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు Kotamreddy Giridhar Reddy, corporator Budida Supraja, cluster incharge Surendrababu, ఇంకా tdp నాయకులు బూడిద పురుషోత్తం యాదవ్, శివాచారి తదితరులు ఎమ్మెల్యే వెంట ఉన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం 26వ డివిజన్ డ్రై‌వర్స్‌కాలనీ 2 ఈ ప్రాంత వాసుల చిరకాల కల. ఈ కాలనీ పెట్టినప్పటి నుంచి ఈ ప్రాంత వాసుల చిరకాల కల ఈ రోడ్డు. ఈ రోడ్డు కోసం అనేక సంవత్సరాలు అడుగుతూ ఉన్నారు. ఎట్టకేలకి అవకాశం దొరికింది. దాదాపు 40 లక్షల రూపాయల వ్యయంతో మెటల్ రోడ్డుకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. శంకుస్థాపనే కాదు, నేను అధికారులకి కాంట్రాక్టర్లకు మాట చెప్తూ ఉన్నా, అయ్యా గతంలో మాదిరిగా టెంకాయలు కొట్టి పనులు ప్రారంభించకుండా టెంకాయల బ్యాచ్ కాదు, నేను ఆ టెంకాయల బ్యాచ్ వల్ల ప్రజా సమస్యల పరిష్కారం కావు. టెంకాయ కొట్టామంటే, ప్రారంభోత్సవం చేసామంటే ఏ తేదీలోగా పూర్తి చేసి అందిస్తారో అదే అభివృద్ధి అని చెప్తూ వచ్చా. ఆ ప్రకారమే కాంట్రాక్టర్ రేపటి నుంచే పని ప్రారంభిస్తాం. నెల రోజుల్లో కాంట్రాక్టర్ చెప్పింది 20 రోజులే, ఓ 10 రోజులు అదనంగా నేను సమయం చెప్తున్నా, నెల రోజుల్లో మళ్ళీ రోడ్డుని ప్రారంభిస్తాం. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి నేను మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల, నాయకుల కార్యకర్తల కష్టం వల్ల మూడోసారి ఎమ్మెల్యే 6 నెలలు కాల. కానీ ఈ 6 నెలల్లోనే 26వ డివిజన్లో 1,25,00,000 రూపాయల పనులతో పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క డివిజన్లో. మరి రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ప్రజలందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా ఒక్క ఫోన్ కాల్ చేయండి, లేదా టెక్స్ట్ మెసేజ్ పెట్టండి, లేదా వాట్సాప్ మెసేజ్ పెట్టండి. స్పందించేదానికి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నేను కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ, డివిజన్ కార్పొరేటర్లు కానీ, డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియచేస్తూ, డ్రైవర్స్ కాలనీ 1లో ఈరోజు అంత పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నాయంటే ఒక చిన్న వాట్సాప్ సందేశంతోనే అక్కడికి వచ్చి ఆ యొక్క తుఫాన్ తర్వాత మాట్లాడటం జరిగింది. ఎన్నికల వేళ మాత్రమే వచ్చే రాజకీయ నాయకులు చాలామంది ఉంటారు, కానీ ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండటం నాకు ఇష్టం. అంతిమంగా నాకాంక్ష ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని తెలియచేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం.
26వ డివిజన్లోని డ్రైవ‌ర్స్‌కాలనీ బిట్ 2లో ఎన్నో సంవత్సరాలుగా, గత 30-40 సంవత్సరాలుగా ఈ కాలనీ పుట్టినప్పటి నుంచి కూడా కోరుకుంటున్న కల ఈరోజు వారందరికి కూడా నెరవేరబోతుంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల సమస్యలు మేము తీర్చడమే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మా మీద ఒక నమ్మకం, బాధ్యత, భరోసా. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు మాకు అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని మేము నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పోటీ చేసిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మా మీద ఎంతో నమ్మకంతో అత్యంత భారీ మెజార్టీ ఇచ్చారు. దాన్ని నిలుపుకోవాలంటే గతంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు 4 సార్లు ఇంటింటికి కూడా తిరుగున్నారు. ఇప్పుడు కూడా అదే పందా కొనసాగిస్తూ ఒకటే మా లక్ష్యం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మాకంటూ ప్రతిపక్ష ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేదు. మా అజెండా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి, సంక్షేమం.